బిగ్ బాస్ సీజన్ 6లో వన్ ఆఫ్ the strong కంటెస్ట్గా అందరిని అలరిస్తూ, తన గేమ్ పిచ్చి పిచ్చి గేమ్లు ఆడుతూ అందరికీ చిరాకు తెప్పించుకుంటూ వచ్చిన గీతు రాయల్ ఎప్పుడు బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోతుందా అనేసి అందరూ ఆడియన్స్తో పాటు అందరూ ఎదురు చూసిన సంగతి మనకు తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లో తనదైన గేమ్ ఆడుతున్నప్పుడు తన చేష్టలు పక్క హౌస్ మేట్ కూడా భరించలేకపోయేవారు. అది తను నా రూటే వేరు, నా తీరే వేరు, నాకు ఇష్టం వచ్చిన ఆడుతాను, ఎవరైనా ఇష్టం ఉంటే ఆడాలి, లేకపోతే గేమ్ని తప్పుకోవాలంటూ తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వచ్చిన సంగతి కూడా మనకు తెలిసిందే. ఇక ఆడియన్స్ అందరూ కూడా తను ఎలిమినేట్ అయ్యి ఎప్పుడు బయటకు వచ్చేస్తుందని ఎదురు చూశారు. ఆ తర్వాత ఇక బిగ్ బాస్ హౌస్లో తను సడన్గా ఎలిమినేట్ చేసి బయటికి పంపించేశారు. పంపించేసేటప్పుడు స్టేజ్ మీద కూర్చొని నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళాలంటూ బోరుని ఏడ్చేసుకుంటూ వచ్చింది గీతు రాయల్. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత హౌస్ మేట్ అందరితో కూడా ఒక్కొక్కరితో ఒక్కో టైం గడుపుతున్న కొన్ని వీడియోస్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది గీతు రాయల్. అయితే గీతు రాయల్కి సంబంధించిన ఒక వార్త నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అది ఏంటంటే త్వరలోని గీతు రాయల్ రాజకీయంలో రాబోతుంది అన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ న్యూస్పై క్లారిటీ కావాలంటే మనం వేచి చూడవలసిందే మరి.